హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళ అమ్మ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి అయితే వినాయక చవితి రోజుదండి. మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగినట్టు మేము నైట్ పూట ఎర్లీగా లేచి పని చేసుకుందాము అని పడుకొని పొద్దున్న లేచేసరికి ఇలా అయింది పరిస్థితి అంతా. నైట్ గాలి వాన అయితే వచ్చింది. ఆ గాలికైతే కొమ్మ అయితే విరిగి పడిపోయిందండి వేప చెట్టుది. సో మేము చేసుకునే పని 2 గంటలు డిలే అయిపోయింది.
చెట్లు
ఎండాకాలం నీడనిస్తాయని చెప్పి మనం పెంచుకొని ఉంచుకుంటాం, కానీ ఇంట్లో చెట్టు ఉంది అంటే చాలా పని. అండ్ వర్షం పడింది అంటే ఆ చీదర ఇంకా చెప్పలేమండి, అసలు ఆరనే ఆరదు, మొత్తం అయితే పాచి పట్టిపోతుంది. ఏదైనా మనకి కొంత మంచి చేసిద్ది, కొంత చెడు చేసిద్ది అంటారు కదా, సేమ్ చెట్లు కూడా అంతే, కొంతవరకు మేలే, కొంతవరకు కొంచెం కష్టాన్నే ఇస్తాయి. ఈ కొమ్మలన్నీ అయితే మా నాన్న మొత్తం నరికేశాడండి. మా అమ్మ అయితే తీసుకెళ్ళి వెనక పక్కనైతే మొత్తం పేర్చి పెట్టింది. మాకు ఈ పని చేసుకోవడానికే సరిపోయింది, చాలా లేట్ అయిపోయింది.
నాకు అనిపించింది
జస్ట్ ఒక కొమ్మ ఇరిగి పడిపోతేనే ఇంట్లో ఇంత కష్టం అనిపించింది. విజయవాడకి ఫ్లడ్స్ అయితే వచ్చాయి కదా, ఏకంగా వాళ్ళ ఇళ్లల్లోకి నీళ్ళే వెళ్ళిపోయి వాళ్ళు చాలా నష్టపోయారు కదా. తినడానికి తిండి కూడా లేక, వాటర్ లేక, తాగడానికి ముసలి వాళ్ళకి మెడిసిన్ లేక చాలా ఇబ్బంది పడిపోయారు కదా. అవన్నీ తలుచుకున్న తర్వాత ఇదొక పనేనా అనిపించింది నాకైతే. సో త్వర త్వరగా అయితే మమ్మ నేనైతే పనంతా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేశాము. లోహి అయితే వాళ్ళ తాతయ్యతో అయితే బయటకు వెళ్ళింది తిరిగి రావడానికి బండి పైన. సో పని కొంచెం ఈజీ అయింది చేసుకోవడానికి. లోహిత ఉంది అంటే కొంచెం వాటర్లో ఆడతా మొత్తం పనంతా డిలే అయిపోయేది. మా నాన్నకు కూడా వర్షం పడుతున్నప్పటికీ చాలల్లో పని లేకపోయేటప్పటికీ ఉన్నాడు. ఇవన్నీ వాటర్ మొత్తం కొట్టుకొని చేసుకునేప్పటికీ 7, 7:30 అయితే అయిపోయిందండి.
వర్షానికి
ఆకులు కానీ పడ్డాయి అంటే అస్సలు రావండి, ఎంత చిమ్మినా చీపురికి గచ్చుకు అంటుకొనే ఉంటాయి కానీ మనకైతే రావు. సో ఇల్లు ఇంట్లో మొత్తం అయితే క్లీన్ చేసుకొని వచ్చేసాము. ఇది ఆరిపోయే లోపు అయితే లోహిత కూడా వచ్చేసింది. వాళ్ళని జిల్లేడు పూలు తీసుకురమ్మని చెప్పి పంపిస్తే వాళ్ళకి దొరికింది అవేనంట. నాలుగే నాలుగు పూలు అయితే తీసుకొచ్చారు. సరేలే దేవుడికి ఎన్ని పెడితే ఏమి పూలే కదా అని చెప్పేసి నేనైతే సాటిస్ఫై అయిపోయాను. లోహితని ఇవ్వమంటే కొడుతుందండి, ఇవ్వదంట, తను తెచ్చిందని తన పూలంట. బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే బాగా చేసేసి ప్రసాదాలు అయితే తయారు చేయడానికి అయితే రెడీ అయిపోయాను. ఫస్ట్ అయితే ప్రసాదాలన్నీ పొయ్యి మీద వేసుకున్నానండి వన్ బై వన్. త్వరగా అవి ఉడుకుతున్నప్పటికీ పటాలు అవన్నీ శుభ్రం చేసుకోవచ్చు కదని. ముందు రోజు ఫ్రైడే వల్ల పూజ మందిరం అయితే ఏం కదిలీలేదండి, అసలు ఏం శుభ్రం చేయలేదు. సో ఇంకా పని అయితే ఎక్కువ అయిపోయింది.
పొంగల్ చేసుకుందామని చెప్పేసి గ్యాస్ అయితే మా పొద్దునే కడిగేసాము అండ్ పూజించుకుంటున్నాను. పొంగల్కైతే తపాలు పొయ్యి మీద పెట్టేశానండి. బియ్యము, పాలు, నీళ్లు, ఎసురు అన్నీ ఒకసారి వేస్తాము. చాలామంది పాలు కాగిన తర్వాత బియ్యం అయితే పోస్తారు. మేము అలా కాదు, ఇలా చేసుకుంటాము. అండ్ ఇంకా రెండో ప్రసాదానికి అయితే గుగ్గులు, పచ్చనగ గుగ్గులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రెండు అయితే పొయ్యి మీద వేసేసాను. ఇంకా మా అమ్మ లోహిత అయితే కుడుములు పిండి కలిపేసి కుడుములు అయితే ఇలా పెడుతున్నారండి. నార్మల్గా అయితే రాగి ఆకులో పెట్టి చేసుకునే వాళ్ళము ఇంతకుముందు. వర్షం పడుకుంటే కట్టెల పొయ్యి మీద అలానే చేద్దాము అనుకున్నాము, కానీ వర్షం పడి అంతా తారుమారైపోయింది. రాగి ఆకులో కుడుములు చేసుకున్నాము అంటే చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా? మేము ఎప్పుడు అలానే చేసుకుంటాము, కానీ కుదరక ఇవి అయితే ఇవి కూడా ఇడ్లీ పాత్రలు అయితే వేసేసి ప్రిపేర్ చేసుకున్నామండి. కుడుములు చాలా సింపుల్గా టేస్టీగా అయితే చేస్తారు మా అమ్మ వాళ్ళు. నార్మల్గా బెల్లం నీళ్ళు వేసి అండ్ యాలక్కాయలు రెండు వేసి దంచి మెత్తగా పొడి అయితే వేసి పిండి కలిపి డైరెక్ట్గా ఇంక మనం గ్యాస్ పైన పెట్టడమేనండి. ఇడ్లీ పాత్రలో వేసి వాటర్ వేసి ఇంకేం హంగామా చేయాల్సిన పని అయితే లేదు. పాతకాలం టేస్ట్లే వేరు, వాళ్ళు తినే రుచులే వేరు. మనకి ఇప్పుడు దొరకాలన్నా దొరకవండి. మనం అన్నీ ఏదేదో వేసి ఉన్న రుచిని పోగొట్టి కొత్తదనం కోసం వెతుక్కుంటాం, కానీ వాళ్ళు చేసే రుచులే వేరండి. ఉండ్రాళ్ళు కుడుములు అయితే ఇంక పొయ్యి మీద అయితే పెట్టేశాను. వినాయకుడిని నేనైతే మట్టి వినాయకుడిని కొనుక్కరాలేదండి, పసుపు వినాయకుడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను కూడా ఇంతకుముందు, ఎలా చేసుకుంటాము ఏంటి అనేది. త్వర త్వరగా అయితే 5 నిమిషాలు పట్టిందండి, ఎక్కువైతే పట్టలేదు. వినాయకుడిని చేసుకునేంత టైం అయితే ఎక్కువేం పట్టలేదు. మట్టి వినాయకుడిని తెచ్చుకుందాము అనుకున్నాంలే, కానీ చేతిలో పని ఉన్నప్పుడు ఎందుకు అనిపించింది, చేతవు కదా, సో కొనుక్కొచ్చుకోవడం ఎందుకులే అనిపించింది.
నాకు
తెలిసి ఎక్కువ మంది ఎందుకు చేసుకోరు అంటే పసుపు వినాయకుడిని నెక్స్ట్ డే కానీ ఆ రోజు కానీ నిమజ్జనం చేయడానికే కుదిరిద్ది తప్ప 3 డేస్కి 5 డేస్కి ఇంట్లో ఉంచాలి అంటే కుదరదు. మనము పిండి వేస్తాం కదా, మైదా పిండి పాలతో అండ్ పసుపుతో అయితే చేస్తాం కదా, సో కొంచెం ఉబ్బినట్లయితే అయిపోతుంది. ఆ రోజు ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ నిమజ్జనం చేసుకునే ఆలోచన ఉన్న వాళ్ళే పసుపు వినాయకుని చేసుకోండి. నా ఆలోచన అయితే ఇదే, అందుకే అందరు చేసుకోరని అనుకుంటున్నాను. నేనైతే ఒక టేబుల్ తీసుకొని అరిటాకు పెట్టేసి బియ్యం వేసి పసుపు కుంకుమ అయితే వేసి వినాయకుడిని అయితే పెట్టేశానండి. ఓ అడావుడి లేకుండా నార్మల్గా 3, 4, 5 పూలు రకాలతో పూలు అయితే పూజించుకున్నాను. గరికాకైతే మా అమ్మ పొలం నుంచి తీసుకొచ్చింది, పెట్టి అయితే పూజించాను. ఈ రోజుకైతే ఇంతవరకు వీడియో అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ పార్ట్ అయితే నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను. అంతా అనేప్పటికీ చాలా లాంగ్ వీడియో అయిపోతుంది, సో చూడడానికి మీకు కూడా కుదరదు కదా అని చెప్పేసి 2 పార్ట్లుగా అయితే చేసి పెడదామని ఫిక్స్ అయిపోయాను.
పూలు అయితే ఏది కొనక్కరాలేదండి, అన్ని ఇళ్ళ పక్కనే మన ఇంట్లో ఉన్న పూలు ఏది కోసుకొచ్చి అయితే పెట్టాము. అదే సిటీలో ఉంటే ప్రతి ఒక్కటి కొనుక్కరావాలి కదా. నేనైతే పూజకు కొనుక్కొచ్చింది ఒక ఫ్రూట్స్ అండ్ కొబ్బరికాయ అంతేను. మిగతావన్నీ మనకు చేతికి అందుబాటులో ఉన్నవే వాడాను. నేను ఇది సెకండ్ టైం వినాయకుడిని పెట్టుకోవడం. పెళ్ళైన కొత్తలో బెంగళూరులో ఉన్నప్పుడు ఒకసారి పెట్టాను అంతే. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇప్పుడు రెండోసారి పెట్టుకోవడము. జిల్లేడు పూలు కూడా అయితే పెట్టేశానండి. దేవుడికి ఇది ముఖ్యం అంటారు కదా, అండ్ ఈ ఆకు కూడా చాలా ముఖ్యం అంటారు కదా. రెండో పార్ట్ కోసం వెయిట్ చేయండి.